గైస్, ఈరోజు రెసిపీ ఏంటంటే ఇన్స్టెంట్ ఇడ్లీ అనమాట. సో ఇది నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఎలా వస్తుందో నాకు కూడా తెలియదు. ఒక కప్పు ఇన్స్టెంట్ రవ్వ తీసుకొని ఒక 2 కప్పుల బియ్యం మన పెరుగు తీసుకోండి. మరి పుల్లటి పెరుగే తీసుకోండి, మరి పుల్లగా ఏం అవసరం లేదు. పుల్లగా లేకపోతే ఫ్రెష్ పెరుగు అయితే అనుకుంటే కొంచెం వంట సోడా వేయండి. అండ్ తర్వాత దాంట్లో కొంచెం కల్లుప్పు వేసి బాగా కలపండి. కలుపుతూనే ఉండండి చాలాసేపటి వరకు. మంచిగా కలిపిన తర్వాత వాటర్ ఏం అవసరం లేదు. గట్టిగా ఉందనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, అంతే. ఆ తర్వాత ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవాలి. స్టవ్ పైన ఇడ్లీ కుక్కర్లో వాటర్ వేసి వేడి చేసుకోవాలి. అంతలోపు వేడి అయ్యేలోపు మనం ఇవి అయితే పెట్టేసుకుందాం. పెట్టేసిన తర్వాత మనం అదే క్లాత్ వేసి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ టైం ఈ ఇన్స్టెంట్ ఇడ్లీ చేస్తున్నాను కాబట్టి ఎలా వస్తుందో చూద్దామని చెప్పి నేను చేస్తున్నా. క్లాత్ ఏం వేయకుండానే జస్ట్ ఆయిల్ వేసేసి చేస్తున్నాను అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. బాగానే వచ్చినాయి చూసిన. అంటే మరీ మనం కొలతలతో బియ్యం తీసుకొని కొలతలతో చేసుకున్న ఇడ్లీలు అవి ఇంకా చాలా బాగుంటాయి. ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. ఇవి కూడా పర్లేదు, బాగానే ఉన్నాయి. చూడండి, మెత్తగానే ఉన్నాయి అండ్ వైట్గా కూడా ఉన్నాయి, బాగానే ఉన్నాయి. దీనికి పల్లి చట్నీ అండ్ సాంబార్ అయితే చేసిన, బాగుంది టేస్ట్. అండ్ మీరు ట్రై చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు. Bye bye.